Hi friends, welcome to our channel. ఇక్కడైతే నేను ఒక గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను. ఇది ఎందుకు వీడియో చేస్తున్నాను అని ఆలోచిస్తున్నారు కదా, ఎక్కువ ఆలోచించకండి, వీడియో అయితే చూసేయండి. ఇక్కడ ఏంటంటే మా సంఘము ఆర్యవైశ్య సంఘము పురానాపూల్ కార్వాన్లో శ్రీనివాస కళ్యాణం అయితే చేయడం జరిగిందండి. అక్కడ నేను వెంకటేశ్వర స్వామిది అయితే ఒక వర్క్, అంటే మనం ఒక పటం అనేది వర్క్ చేసి దాన్ని ఫ్రేమ్ కట్టించేసి అక్కడ ఒక చిన్న ప్రజెంటేషన్ లాగా ఇచ్చాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట, ఇక్కడ ఈ కళ్యాణంకి ఇద్దామని చెప్పేసి రాసి పెట్టి ఉన్నట్టుంది కాబట్టి ఇప్పుడైతే వర్క్ అయిందనమాట. అయితే శ్రీనివాస కళ్యాణం ఎలా జరిగింది అనేది ఒక చిన్న రీల్ అనేది ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేశాను. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Sandhya Embroidery designs. అలాగే శ్రీవారి పటంది వర్క్ ఎలా చేశాను, ఫ్రేమ్ ఎలా ఉందనేది క్లియర్గా మన లాంగ్ వీడియోలో అయితే ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ అనేది ఇక్కడ ఇచ్చేస్తాను. ఒకసారి మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి లాంగ్ వీడియో అనేది క్లియర్గా చూడండి. అలాగే కళ్యాణం ఎలా జరిగింది అనేది ఇన్స్టాకి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఫైనల్గా శ్రీవారి పటం అయితే చాలా చాలా బాగా వచ్చేసింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thanks for watching. Okay, bye.